WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. అందరూ తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెంటనే విజయవాడ వెళ్తారు దుర్గమ్మ తల్లి దగ్గరికి. అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళాలనేది ప్రతి ఒక్కరూ పాటిస్తారు. ఎందుకని దాని వెనకాల ఉన్న శాస్త్రం, వేదం ఏంటి గురుగారు?
మాట చెప్పాలంటే నాన్న, కొన్ని కొన్ని దేవాలయాలకి ఒక వరస అనేది ఉంటుంది తప్పనిసరిగా. మనం పంచారామ క్షేత్రాలని చెప్పి ఐదు ఆరామాలు ఉంటాయి మన ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి.
అవును అవును, ద్రాక్షారం, అవును.
ద్రాక్షారామం, క్షీరారామం, భీమారామం, అమరావతి, పాలకొల్లు ఇట్లాగా. దీంట్లో కూడా ఒక సిస్టమ్ అంటే ఒక సిస్టమ్ తీసుకొచ్చారు నాన్న. ఇరవై నాలుగు గంటల లోపల పంచారామాలు దర్శనం చేసుకుంటే పరిపూర్ణంగా పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి ఇరవై నాలుగు గంటలు ప్రారంభించిన ఇరవై నాలుగు గంటల లోపల తప్పనిసరిగా ఈ ఐదు ఆరామాలు. అలాంటప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే అమరావతి నుంచి పైకి వెళ్తుంటారు, కానీ పై నుంచి కిందకి రావడం అనేది ఈజీగా ఉంటుంది. అలాగే ఐదు ఆరామాలు ఇరవై నాలుగు గంటలు కాదు, దాదాపు ఒక పద్దెనిమిది ఇరవై గంటల్లో పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది.
చేసుకోవచ్చు అలా?
చేసుకోవచ్చు. దాంట్లో నేను చేసుకున్నాను, అంతకుముందు తిరిగాం, మేము తిరిగాం, బండేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం.
మీరు చేసుకున్నారా?
నేను మా ఫ్రెండ్స్
మీరు వెళ్ళలేని టెంపుల్ ఎక్కడుంది గురుగారు? ఏదైనా అంటే ఒకటి చూపించండి, తెలుసుకోవాలి నేను.
నేను మా ఫ్రెండ్స్ బండేసుకుని వెళ్ళేవాళ్ళం. ఫస్ట్ ఫస్ట్ ద్రాక్షారామం దగ్గర నుంచి మొదలుపెట్టి అక్కడి నుంచి నిదానంగా అన్ని దేవాలయాలు చూసుకుంటే, అమరావతి మా గుంటూరు పక్కనే కదా, అందుకని అమరావతి డైరెక్ట్ చూసుకుని గుంటూరు వచ్చేసేవాళ్ళం.
ఫస్ట్ ద్రాక్షారామం నుంచి స్టార్ట్ చేసేవారు. ఓకే.
అది కూడా ఎప్పుడు కార్తీక సోమవారాలు మేము చేసిన యాత్రలు, పంచారామాలు ఫుల్ బిజీగా ఉండేటువంటి రోజుల్లో.
అబ్బో, ఆహా.
ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే దర్శనం కాస్త తొందరగా పూర్తి చేసుకొని లోపల అభిషేకం చేసుకుని కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క దేవాలయానికి ఒక సంప్రదాయం అనేటువంటిది ఉంటుంది నాన్న.
ఉంటుంది.
మన సంప్రదాయం వేరు, దేవాలయ సంప్రదాయం వేరు. ఇప్పుడు ఊరు కట్టుబాట్లు అని చెప్పి అని చెబుతూ ఉంటారు కదా, అట్లానే ప్రతి దేవాలయానికి కూడా ఒక సంప్రదాయం, కట్టుబాట్లు అనేటువంటివి ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని పదార్థాలు మాత్రమే నివేదన పెడుతూ ఉంటారు. ఇక్కడ కొన్ని నిషిద్ధం అని చెప్తుంటారు. దాంట్లో ఎగ్జాంపుల్ సంతోషి మాత, పులుపు పదార్థం అనేటువంటి తగలకూడదు, ఆ మాటే పలకరు కూడా శుక్రవారం రోజు సంతోషి మా మాత వ్రతం చేసేటప్పుడు.
అవును.
అంటే ఆ మాతకి, అమ్మవారికి సంబంధించినటువంటి వ్రత విధానం అది. అట్లానే మనం ఉండ్రాళ్ళు ఎవరికి పెడతాం? వినాయకుడికే పెడతాం, ఇంకెవరికి పెట్టాం, అవునా?
వినాయకుడు. అవును.
కుటుంబంలో ఉండ్రాళ్ళు వినాయకుడికి పెడతాం. అట్లానే ప్రతి దేవతకు ఒక నివేదన విధానం, ఒక పూజా విధానం, దాంతోపాటు ఆ దేవాలయ కట్టుబాటు సంప్రదాయాలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించడం అనేటువంటి తప్పనిసరిగా చేయాలి. ఇక్కడ తిరుపతి వెళ్ళి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ చేసేటువంటి పని, మీరు అడిగిన ప్రశ్న కూడా, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత తప్పనిసరిగా విజయవాడ వచ్చి కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. అది ఎలా అయిపోయిందంటే అలా దర్శించుకోకపోతే కూడా చాలా పొరపాటు, తప్పు, తప్పనిసరిగా దర్శించుకోవాలి అనేటువంటి పరిస్థితిలో అందరూ ఆ ఒక్క సంప్రదాయాన్ని పాటించడం మొదలుపెట్టారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నాకు ఓ మాట చెప్పాలంటే మొదట్లో నాకు గుంటూరులో ఉండేవాడు, తిరుపతి వెళ్ళి వచ్చేవాడు, దర్శనం చేసుకొని వచ్చేసేవాడు. ఆ తర్వాత తర్వాత మా అమ్మగారు వీళ్ళందరూ కూడా అవరే విజయవాడ దర్శనం చేసుకోవాలిరా, అక్కడ చేసుకున్న తర్వాత ఇటు రారా అని చెప్పి చెప్పేవాడు మా అమ్మగారు. నేను గుంటూరులో దిక్కుండా విజయవాడ వరకు ట్రైన్లో దిగి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని అప్పుడు గుంటూరు వచ్చేవాడు. ఇది ఎందుకు ఏంటి అంటే వీళ్ళు ఏదో మాట వరుసగా చెప్తున్నారేమో, ఎందుకు ఏంటి అనే ఒక ఆలోచనకు వస్తే నా మాట తీసి పక్కన పెడదాం. మొన్న మధ్య చిన్నజీయర్ స్వామి వారు కూడా ఒక మాట అన్నారు, స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటాం బాగానే ఉంటుంది, మరి విజయవాడ దుర్గమ్మ వారి పరిస్థితి ఏంటని ఆయన అడిగితే ఆయన ఒకటే మాటలో చెప్పారు, ఆవిడ మా మేనత్త గారు అని చెప్పారు.
అవును, చూసాను నేను.
ఆవిడ మా మేనత్త గారు అని చెప్పేశారు ఆయన.
అవును అవును
కరుడు కట్టినటువంటి వైష్ణవ సంప్రదాయంలో ఉండేటువంటి ఒక పీఠాధిపతి
అవును
ఇంకా ఆ మాటకి తిరిగి ఎక్కడుంది నాన్న?
అవును
ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారిని ఎంతోమంది ఆరాధిస్తుంటారు, ఎంతోమంది ఫాలోవర్స్ ఉంటారు, ఎంతోమంది భక్తులు ఉన్నారు, ఎంతోమంది శిష్యగణం ఉంది ఆయనకి, అవునా?
అవును అవును.
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడా లేనంత చిన్న జీయర్ స్వామి వారి స్తూపం కట్టించడం, బంగారు విగ్రహం పెట్టడం, అంత ఆశ్రమం ఏర్పాటు చేయడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు.
అవును, సామాన్యమైన విషయం కాదు.
ఏ రకరకాలు వేరే జనాలు వాళ్ళ కోణాలు ఆలోచిస్తుంటారేమో కానీ ఏదేమైనా హిందుత్వం నిలబట్టడానికి ఒక రకమైనటువంటి కారణం ఆయన కరుడు కట్టినటువంటి ఒక వైష్ణవ సంప్రదాయంలో ఉండేటువంటి వ్యక్తి.
సాంప్రదాయంలో
ఈ మధ్యకాలంలో శివుణ్ణి ఏదో అన్నారని చెప్పి ఆయన మీద కూడా చాలామంది యుద్ధం చేశారు. ఇప్పుడు ఆయన కూడా అన్నదంటే భాగవతోత్తముడు శివుడు అని చెప్పి చెప్పారు, శివుడు భగవంతుడు కాదన్నట్టుగా మాట్లాడారని చెప్పి ఆయన మీద చాలామంది అవాకులు చవాకులు చాలామంది పేలారు, చాలామంది వరకు ఇష్యూస్ కూడా జరిగినాయి. ఏదేమైనా ఆయన ఒప్పుకున్నటువంటి ఒక మాట నాకు బాగా నచ్చింది, విజయవాడ దుర్గా అమ్మవారు మా మేనత్త గారు అని చెప్పి ఒప్పుకున్నారు ఆయన. అంటే వెంకటేశ్వర స్వామి వారి తండ్రి అయితే విజయవాడ దుర్గమ్మ వారు మేనత్త, వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు
అన్న చెల్లెళ్ళు ఒకే ఫ్యామిలీ
అయిపోయింది కదా.
అయిపోయింది.
ఇక్కడ మేనత్తని ఇష్టపడని మేనల్లుళ్ళు ఎవరైనా ఉంటారా? మేనగోడలు ఎవరైనా ఉంటారా?
అస్సలు
సొంత అత్తని చాలామంది ఇష్టపడరు, కానీ మేనత్తని ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు తప్పనిసరిగా.
ఖచ్చితంగా అదొక ఫీలింగ్ గురుగారు, అత్త అనే అనే పదంలోనే ఒక ఫీలింగ్ ఉంటుంది జనరల్ గా కూడా.
నాన్న మేనత్త, మేను అత్త, మేనువు అంటే శరీరము, మన శరీరంలో కొంత భాగం కలిగినటువంటి ఒక వ్యక్తి కాబట్టి మేను అత్త మేనత్త అయింది.
మేనమామ మేనత్త రెండు వరుసలు కూడా అంతే. అమ్మ రక్తం పంచుకున్నటువంటి పుట్టినటువంటి వాళ్ళు మేనమామలు అవుతున్నారు. తండ్రి రక్తం పంచు పంచుకొని పుట్టినటువంటి ఆడవాళ్ళు మేనత్తలు అవుతున్నారు. మేను అత్తలు, మేను మామలు వీళ్ళు. అంటే మేను అంటే శరీరం కాబట్టి మన శరీరంలో, మన రక్తంలో, వాళ్ళ శరీరంలో కూడా అదే రక్తమాంసాలు ఒక మాట చెప్పాలంటే ప్రవహించేది.
శరీరం అంతే. అవును.
అంత దగ్గర సంబంధం కలిగినటువంటి దేవతలు వీళ్ళిద్దరూ కూడా, వెంకటేశ్వర స్వామి వారు, విజయవాడ కనకదుర్గ అమ్మవారు.
అమ్మవారు.
కాబట్టి ఇప్పుడు స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ఇంకోటి కూడా నాన్న, తిరుపతిలో ఒక గ్రామదేవత ఆలయం ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు నాన్న. గ్రామదేవత అమ్మవారు గంగానమ్మ తల్లి. మీరు గూగుల్లో కొట్టండి, చూడండి, సెర్చ్ చేయండి, తెలుస్తుంది. తిరుపతి దేవాలయానికి వెళ్ళే ముందుగానే గంగానమ్మ అమ్మవారిని కింద తిరుపతిలో దర్శనం చేసుకుని వెళ్ళమని చెప్పి శాస్త్రం. ఆవిడ కూడా ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి వారి చెల్లి అని చెప్తారు.
కింద
కింద తిరుపతిలో ఉంటుంది నాన్న. పైన tirumala venkateswara swamy వారు, కింద తిరుపతిలో గంగానమ్మ అమ్మవారి దేవాలయం ఉంటుంది, గ్రామదేవత. ఆవిడ అనుజ్ఞ తీసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళమని చెప్పి చెబుతూ ఉంటారు. అంటే ఇక్కడ శివకేశవుల భేదం ఎక్కడ లేదు, మనం పెట్టుకున్నటువంటి భేదమే కానీ శివుడు వేరు విష్ణుమూర్తి వేరని వీళ్ళిద్దరూ ఒకటే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఒకే కుటుంబం, అన్నా చెల్లెళ్ళు. కాబట్టి తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత తప్పనిసరిగా విజయవాడ కనకదుర్గమ్మ వారిని దర్శనం చేసుకోండి. అలాగే తిరుమల దర్శనానికి వెళ్లే ముందుగా కింద గ్రామదేవత ఎవరైతే గంగానమ్మ అమ్మవారు ఉందో అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకొని వెళ్తే ప్రయాణం సుఖవంతంగా అవుతుంది. ఇప్పుడు చాలామంది ప్రయాణాల్లో తిరుమల కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంతమంది ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా కింద గంగానమ్మ అమ్మవారిని ముందు ఫస్ట్ మేనత్త, తిరుమల తిరుపతి మేనత్త ఎవరు అంటే గంగానమ్మ తల్లి, ఆవిడ దర్శనం చేసుకొని వెళ్ళాలి. అలాగే మనం గోవిందా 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 అని పిలుస్తూ ఉంటాం వెంకటేశ్వర స్వామి వారిని, అవునా? అసలు గోవిందా అనేటువంటి శబ్దాన్ని కూడా చాలా మందికి శబ్దం ఇది తెలియదు,
తెలియదు. గోవింద అనేస్తూ ఉంటారు అంతే.
అంత గోవింద అంటే విష్ణుమూర్తి నామం అనుకుంటారు.
అంటే వెంకటేశ్వర స్వామి అనుకో అంతే.
ఆయన వెంకటేశ్వర స్వామి వారు అక్కడ కొండలంతా కూడా తిరుగుతున్నప్పుడు వ్యాస ఆశ్రమానికి వెళ్ళారట. వెళ్ళి అక్కడ ఒక ఆవు కామధేనువులాగా నిగనిగల మెరిసిపోతుంది, చూడగానే చాలా ఒక పవిత్రమైనటువంటి ముద్దొచ్చేటువంటి భావన కనపడుతుందట. అక్కడికి వెళ్ళి ఈ ఆవు నాకు కావాలి అని చెప్పి అడిగట వెంకటే వెంకటేశ్వర స్వామి వారు శ్రీనివాసుడు. అడిగినప్పుడు అక్కడ మా గురువు గారు లేరండి, శిష్య బృందం, మా గురువు గారు లేరు కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఇస్తాను అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి ఈయన వెళ్తూ ఉంటే వ్యాసుల వారు వచ్చారట. వచ్చి ఏమైంది, ఎవరు అతను అంటే ఇట్లా సంగతి ఇలా అడిగారండి, గోవుని అడిగారు, ఆయన వెళ్ళిపోతున్నారు మీరు లేరని చెప్తే అంటే, అలా వెళ్ళిపోతూ ఉంటే వ్యాసుడు గోవు ఇందా అన్నట్ట, ఇదిగో తీసుకో గోవుని అన్నట్ట. అక్కడి నుంచి గోవింద నామం ఏర్పడింది. గోవు ఇంద తీసుకో, గోవు ఇదో ఇందా ఇందా తీసుకో అని చెప్తూ ఉంటాం కదా.
అవును.
అలానే ఆయన కూడా గోవు ఇందా అన్నారట. అందుకని అప్పటి నుంచి ఆయన పేరు గోవిందనామంగా పలకడం ఏర్పాటైపోయింది.
గోవింద.
అలా వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని గోవిందనామం మనస్ఫూర్తిగా పా మనం పలికిన తర్వాత తప్పనిసరిగా తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత మేనత్త ఎదురు చూస్తుంటుంది కదా మన కోసం. అరే నా దగ్గరికి ఎప్పుడు వస్తాడా మేనల్లుడు. ఇప్పుడు ఎవరి దగ్గర లేనటువంటి ఒక స్వాతంత్ర్యం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది మేనత్త దగ్గర, మేనమామ దగ్గర.
అవును.
వాళ్ళతో జోకులు వేస్తాం, ప్రేమగా ఉంటాం, భక్తిగా ఉంటాం, గౌరవంగా ఉంటాం.
అవును. ఆ రిలేషన్ డిఫరెంట్. అవును.
ఇట్లా గట్టి ఇట్లా మనం ఇట్లా పట్టుకొని పలకరించేటువంటి వాళ్ళు ఎవరు ఉంటారంటే మేనత్తలే.
అవును. అవును.
తల్లి తర్వాత కూడా అంత ప్రేమ చూపించేటువంటి ఒక శక్తిగా ఉంటుందమ్మ.
అవును. అవును. వాళ్ళకు కూడా అన్న అన్న పిల్లలు, చెల్లి తమ్ముడు పిల్లలు అంటే చాలా ఇష్టం ఉంటుంది.
చాలా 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 ప్రేమగా ఉంటారు.
అవును, చాలా ఇష్టపడతారు.
అలాగే కాబట్టి అమ్మవారు మన మేనత్త రూపంలో, దుర్గాదేవి రూపంలో అమ్మవారు ఎదురు చూస్తుంది కాబట్టి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది కూడా చాలా మంచిది. చేసుకొని వెళ్ళటం ద్వారా ఈశ్వర కుటుంబాన్ని, విష్ణుమూర్తి కుటుంబాన్ని ఇద్దరిని పలకరించిన పుణ్యం కలుగుతుంది మనకి. చక్కగా ప్రశాంతంగా తప్పనిసరిగా విజయవాడ దర్శనం చేసుకోవడం అనేది ఉత్తమోత్తమైనటువంటి సమయం. కానీ దసరా సమయంలో, దుర్గామాల సమయంలో పొరపాటున మనం తిరుపతి వెళ్ళొచ్చామని చెప్పి అక్కడ దర్శనానికి వెళ్ళామా, ఈ భవానీ మాల వేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి క్యూలు ఉన్నాయి నాన్న. దీక్ష తీసుకొని వచ్చేటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి క్యూలు, ఎన్ని లక్షల మంది వస్తారు నాన్న రోజుకి.
అవును.
ఆ సమయంలో మనకు దర్శనం కూడా దొరకదు. కాబట్టి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ సమయాలు కాకుండా, మరీ రద్దీగా ఉండేటువంటి సమయాలు కాకుండా తప్పనిసరిగా విజయవాడ దుర్గా అమ్మవారు, కనకదుర్గ, కనకం అంటేనే బంగారం కదా నాన్న.
బంగారం.
కనకదుర్గ అసలు అమ్మవారు ఎంత గొప్పగా ఉంటుంది నాన్న అమ్మవారు. అమ్మవారు దర్శనం చేసుకుంటుంటే మనకు తెలియకుండా మన సొంత అమ్మని చూస్తే ఎట్లా ఉంటుందో అలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంటుంది.
అవును.
ఆ భక్తి భావన అలా కలుగుతూ ఉంటుంది.
అవును.
ఆ కళ్ళు, పచ్చటి ముఖం, చక్కగా నవ్వుతున్నటువంటి అమ్మవారు నవ్వటం కూడా ఇలా ఉంటుంది.
అవును. మన అన్న ఫీలింగ్ ఎందుకు దుర్గమ్మ వారు ఇంట్లో మన.
చాలా నిజంగా నాన్న మన ఇంట్లో మన తల్లి, మన మేనత్త ఈ రకమైనటువంటి భావనతోనే ఉంటాం మనం.
అవును. అవును. ఎక్కువ గ్రామ దేవతగా కూడా ఉంటారు కాబట్టి చాలా ఊళ్ళల్లో.
చాలా చాలా మంచి పవిత్రమైన భావన, ఇష్టం, ఆమె మీద భక్తి అన్నీ కలుగుతుంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఒక్కసారి కనకదుర్గమ్మ వారి దృష్టి మన మీద పడితే చాలు నాన్న, ఇంకేం కావాలి చెప్పండి.
అవును. చాలు. అవును.
విష్ణుమూర్తి, కనకదుర్గ అమ్మవారు
సమస్తం మన చేరుకుంటుంది మన వారి.
హండ్రెడ్ పర్సెంట్. విజయదుర్గ అంటాం, కనకదుర్గ అంటాం, మనం మహాదుర్గ అని చెప్పి పిలుస్తుంటాం. విజయం చేకూరుతుంది, కనకం చేకూరుతుంది, అన్ని రకాల అనుగ్రహాలు అమ్మవారిని చూస్తే చాలు. మనం అట్లా కళ్ళు మూసుకుంటే కనపడుతుంటుంది అమ్మవారు, ఎంత చక్కగా ఉంటుందో. కింద మనం దిగును చూస్తాం ఆ కొండెక్కేటప్పుడు. ఆ పైకి వెళ్ళిన తర్వాత మనకు తెలియకుండానే ఒక రకమైనటువంటి ఒక షివరింగ్ లాగా వస్తుంది నాన్న. నా చిన్నప్పుడు నేను హైదరాబాద్ వచ్చేంత వరకు ప్రతి పుట్టినరోజుకి నేను మా ఫ్రెండ్ బండేసుకుని వెళ్ళేవాడు పొద్దున ఐదింటికి దర్శనానికి. పుట్టినరోజు రోజున అమ్మవారికి నిమ్మకాయల మాల, పూలదండ సమర్పించాలి, వస్త్రం సమర్పించాలి, అర్చన చేయించుకొని రావాలి. ఇదే మా సంకల్పం. మా ఫ్రెండ్ పుట్టినరోజైనా నా పుట్టినరోజైనా తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం.
ఆ పొద్దు పొద్దున వెళ్ళినప్పుడు జనాలు కూడా పెద్దగా రద్దీగా ఉండేది కాదు. యంత్రాలయంలోకి తీసుకెళ్ళి అర్చన చేయించి కుంకుమ ఇచ్చేవాడు చక్కగా. మనం ఇచ్చిన మాల అవి వేసి, ఆ నిమ్మకాయల మాల వేసినప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే అబ్బా మనతో వచ్చేస్తుంది అమ్మవారు అనుకుంటాం. ఇంకా ఆవిడ వస్తుందంటే విజయం వచ్చేసినట్టే.
అవును,
కాబట్టి తిరుమలలో దర్శనం చేసుకున్న తర్వాత తప్పనిసరిగా విజయవాడ దర్శనం చేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం నాన్న, మంచి లక్షణం.
ఖచ్చితంగా చేసుకోవాలి. మీరు ఎప్పుడు వెళ్తున్నారు గురుగారు? రేపు తిరుపతి ఉంది కదా మీకు పదిహేడో తారీఖుని తిరుపతి సేవకి
నా ఉంది నాన్న. అవును నాన్న, అంటే పద్దెనిమిది సేవ, అట్లానే పదిహేడవ తారీఖు నేను తిరుపతిలో ఉన్నాను. పదహారు బయలుదేరుతున్నాను ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను.
పదహారు బయలుదేరుతున్నారు.
మధ్యలో కర్నూలు ఇట్లా ఒక రెండు మూడు చిన్న చిన్న స్టాప్స్ ఉన్నాయి. మధ్యాహ్నమే బయలుదేరుతా, పదహారు మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళిపోయి పదిహేడు పొద్దున తిరుపతిలో ఉంటాను. తిరుపతిలో చాలామంది అడిగారు ఒకసారి రాండి ఒకసారి రాండి అని చెప్పి. కాబట్టి వాళ్ళ కోసమనే కాదు, మనం కూడా మన వాళ్ళకి దగ్గర అవ్వడంలో తప్పు లేదు,
తప్పలేదు, అవకాశం ఉంది కాబట్టి అలాగా వెళ్తున్నారు కాబట్టి
అవకాశం ఉంది, ఇంకా మంచిది కూడా కదా. మొన్న నేను చెప్పా కదా, విజయవాడ వెళ్తేనే చాలా ప్రేమగా చూశారు జనాలు, భక్తులు అందరూ కూడా చాలా ప్రేమగా చూశారు.
అవును అవును,
అలాంటి ప్రేమని అందరికీ దొరకదు.
దొరుకుతుంది.
దొరికినప్పుడు వదులుకుంటే మనంత మూర్ఖత్వం ఉండదు. కాబట్టి ఆ ప్రేమను కావాలనే కోరుకుంటున్నాను నేను. కాబట్టి అందరినీ కలవడానికి అవకాశం కల్పిద్దామనేటువంటి ఉద్దేశంతో ముందు రోజే వెళ్తున్నాను. పదిహేడవ తారీఖు ప్రొద్దున తిరుపతిలో ఉంటాను కింద. ఆ తిరుపతిలో ఎక్కడ ఏంటనేది అడ్రస్ నేను చెప్తాను, లొకేషన్ పెడతాను తొందరలో. ఎవరైనా కలవాలి, జాతకం కావాలి, ఏదైనా సందేహాలు ఉన్నా సరే తప్పనిసరిగా సంప్రదించడానికి అవకాశం కల్పిద్దాం తప్పనిసరిగా.
ఓకే, ఎవరన్నా కలవాలి అనుకుంటే ముందుగా నమోదు చేసుకుంటే
Eight one four three triple six eight one eight ఈ నెంబర్కి ఫోన్ చేసి ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని, అంటే ఎక్కువ మంది వచ్చినా కూడా కష్టం అవుతుంది కాబట్టి దయచేసి ముందు తీసుకోండి.
అవును, ముందుగా తీసుకున్న వాళ్ళకే.
అప్పటికప్పుడు దొరుకుతుందనే పరిస్థితి చెప్పలేం కాబట్టి ముందు అపాయింట్మెంట్ తీసుకోండి తప్పనిసరిగా కలుద్దాం.
అవును.
ఎవరింట్లో కలుస్తాను ఏంటి అనేది ఇక భగవంతుడి దయ, వెంకటేశ్వర స్వామి వారి దయ.
<laughs>
ఎవరింట్లో బస ఉంటుంది, ఎవరింట్లో కూర్చొని జాతకాలు చెప్తామనేది ఆ పరమేశ్వరుడి దయ. కాబట్టి ఎవరన్నా అంటే రమ్మని చెప్తున్నారు, ఆహ్వానిస్తున్నారు, కానీ చూద్దాం ఎవరింట్లో చెప్తాడో భగవంతుడు. ఎక్కడ కారు ఆపితే అక్కడ ఆగిపోవటమే.
<laughs> ఆయన సిగ్నల్ ఇస్తారు, మీరు ఫాలో అయిపోతారు.
ఎవరింటి ముందు అంతే, ఎవరింటి ముందు ఆగిపోతే ఎవరింట్లో ఉండాలో వాళ్ళ ఇంట్లో ఉండి తప్పనిసరిగా అందరినీ కలిసి వెంకటేశ్వర స్వామి వారి ఆయన దర్శనం చేసుకోవాలి గట్టిగా.
<laughs> దర్శనంతో పాటు
అర్ధగంట సేపు ఆయన ముందే కూర్చొని దర్శనం చేసుకొని రావాలి ఈసారి తనివి తీరా.
<laughs>
ఆయనలో గొప్ప మాయ ఉంటుంది నాన్న. మనము ఆయన దగ్గరికి పోయి చాలామంది కళ్ళు మూసుకుని దర్శనం చేసుకుంటారు. పొర్రపాటున అలా చేయకండి. దేవుడు ఎదురుగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకోవడం అవివేకం అవుతుంది. దేవుడు దర్శనం దొరుకుతున్నప్పుడు కళ్ళు మూసుకొని మీ కళ్ళారా మనసారా స్వామిని దర్శించండి.
అక్కడ దాకా వెళ్ళేదాకా ఎన్నెన్నో అను వెళ్ళాక ఏం ఏం చేయాలో అర్థం కాదు గురుగారు నిజంగా దర్శనాలకు వెళ్ళినప్పుడు
ఇంకోటి కూడా కూడా నాన్న స్వామివారిని దర్శిస్తామా, నగలు, ఆభరణాలు, ఆయన వస్త్రాలు, పుష్పాలు అన్నీ చూస్తాం. గడప దాటి బయటకు వస్తే గుర్తుండదు మళ్ళీ ఆయన ఏ వస్త్రం కట్టామో ఏం చేశారు.
నిజంగా నిజంగా గురుగారు, నిజంగా ఇది చెప్తాను నేను.
అది వెంకటేశ్వర స్వామి వారి మహత్యం,
అవును, అసలు రూపం గుర్తుండదు.
గుర్తుండదు అసలు ఎవ్వరు.
అవును, ఇది నాకే జరుగుతుందా అందరికీ గుర్తుండదా అనుకునేదాన్ని నేను.
మళ్ళీ కళ్ళు మూసుకున్నా కూడా ఆ రూపం కనబడదు,
ఎవరికి గుర్తుండదా?
ఎవ్వరికీ గుర్తుండదు. ఆ మహత్యమే అది, స్వామివారి మహత్యమే ఆ శిలారూప దర్శనం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది.
నిజంగా అదృష్టం.
కలౌ వెంకటనాయక అని చెప్పి శాస్త్రమే ఉంది.
అవును.
ఆ వెంకటేశ్వర స్వామి వారు మనకు కనపడాలంటే కలౌత్ కేవల భక్తి బ్రహ్మ సాయుధ్యకారిణి. కలియుగంలో కేవలం భక్తి మాత్రమే బ్రహ్మ సాయుధ్యాన్ని పొందేటువంటి అవకాశం అందిస్తుంది. కాబట్టి భక్తితో వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని పలికితే చాలు, గోవిందనామాన్ని వెంకటేశ్వర స్వామి వారు హక్కును చేర్చుకొని. ఇంకోటి నాన్న, నేను కొంతమంది దగ్గర విన్నాను, నిజంగా ఒక నాకు నా జీవితంలో గొప్ప మార్పు వచ్చే ముందు నాకు జరిగినటువంటి ఒక చిన్న అంశం నాన్న. నేను ఎవరో చెప్తుంటే విన్నాను, కానీ అది నాకు పెద్ద బిలీవబుల్గా అనిపించలే, నమ్మాలనిపించలేదు. వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో తిరుమలలో దర్శనం చేసుకున్నటువంటి సమయంలో ఆయన అనుగ్రహించేటువంటి భక్తుడు వచ్చినప్పుడు ఆయన వంటి మీద, అంటే విగ్రహం మీద ఉన్నటువంటి ఒక పుష్పం కింద పడుతుందని చెప్పి చెప్పారు చాలామంది నాతో. అది ఏ భక్తుడో ఎవరో చెప్పలే, చెప్పలేమని చెప్పి చెప్పారు. ఏదో చెప్తున్నారే వీళ్ళు పోయినప్పుడు ఏదో పుష్పం పడి ఉంటుంది అనుకున్నా, కానీ పది పదిహేను మంది చెప్పారు. దాంతోపాటు నా స్వానుభవం కూడా చెప్తాను. స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే పుష్పం ఆయన పాదాల దగ్గర టక్కున పడింది. నేను ఆయన లోపల నుంచి తులసి దళాలు అవి తెచ్చిస్తున్నారు. నాకు ఆ పుష్పం కావాలి స్వామి. ఎందుకు అన్నాను. ఇప్పుడే పడింది అని అన్నాను. ఓ శుభం జయోస్తు అని అన్నారు ఆయన. లోపల ఉన్న ఆయన ఆ పుష్పం తెచ్చి ఇచ్చారు, తీసుకొచ్చుకున్న ఇంటికి. అట్లానే స్వామివారి గంధం ఇవన్నీ కూడా సామాన్యంగా దొరికేటువంటి ప్రసాదాలు కాదు.
అసలు దర్శనమే అసలు పేదవాళ్ళకి అసలు కుదరట్లేదు.
భగవంతుడు భగవంతుడి దయ వల్ల ఆ స్వామివారి అభిషేకం చేసిన తీర్థం, కళ్యాణ అక్షతలు, స్వామివారి వక్షస్థలానికి పెట్టినటువంటి గంధం. ఇప్పుడు ఏవో బయట చాలామంది డూప్లికేట్లు అమ్ముతున్నారు, కానీ అసలు ఒరిజినల్ గంధం తొందరగా దొరకదు. ఇవన్నీ మహాప్రసాదం అంటారు వీటిని. స్వామివారి తిరునామానికి పెట్టినటువంటి పచ్చ కర్పూరం, ఇవన్నీ కూడా మహాప్రసాదం కూడా భగవంతుడి దయ వల్ల నాకు రెండు మూడు సార్లు అందింది నాన్న.
మీకు అందుతుంది గురుగారు, మాలాంటి సామాన్యులకి నిజంగా దర్శనమే చాలా కష్టం అనిపిస్తుంది తిరుపతి వెంకటేశ్వర స్వామిది.
అయ్యో, నేను కూడా ఆయన దగ్గర సర్వసాధారణమైనటువంటి సామాన్యుడే. నిజంగా ఆయన ముందు నిల్చొని స్వామిని నీ అనుగ్రహం ఎలా ఉంటుందో అనుకుంటే చాలు. నిజంగా అవి నాకు ఇంటి దాకా తీసుకొచ్చి ఇచ్చారు నాన్న, ఇంటి దాకా తీసుకొచ్చి ఇచ్చారు. నేను మొన్న ఈ మధ్యన ఒక క్యాలెండర్ వచ్చింది, స్పెషల్ క్యాలెండరు, అవి కూడా ఫ్రేమ్లు కట్టించి అవి కూడా పటం ఇస్తా తప్పనిసరిగా.
ఇవ్వండి.
వెంకటేశ్వర అవి మామూలుగా మన క్యాలెండర్స్ దొరుకుతాయి కదా, అలా కాకుండా స్పెషల్ క్యాలెండర్ క్యాలెండర్స్ వేయిస్తారట. నాకు ఒక ఒక తెలిసిన ఆయన తెచ్చి ఇచ్చారు నాకు ఈ ప్రసాదము, స్పెషల్ క్యాలెండరు, పచ్చకర్పూరము, అలానే గంధము, అక్షతలు, స్వామివారి తీర్థం, దీన్ని మహాప్రసాదం అంటారట. అది తెచ్చిచ్చారు. ఒక నిజం అంటే ఆయన అనుగ్రహం ఉంటే మనం ఎక్కడికుంటే అక్కడ అక్కడికి వచ్చేస్తుంది ప్రసాదం. కాబట్టి తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం సుఖవంతంగా సంతోషంగా జరగాలని, నాకు దర్శన భాగ్యం వల్ల కలిగినటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో నా అనుకున్నటువంటి వాళ్ళకి, నా వాళ్ళకి, మనందరికీ కలగాలని వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను.
<laughs>
పుణ్యం అందరు కలగాలి, తప్పనిసరిగా అందరూ సంతోషంగా ఉండాలి.
అక్కడ ఆయన అనుగ్రహం, ఇక్కడ మీ అనుగ్రహం.
అయ్యో నాదేం లేదు నాయన పరమ
నిజంగా మీ సలహాలు, మీ సూచనలు చాలా మందికి అవసరం గురుగారు. ఎందుకంటే జ్యోతిష్య పరంగానే కాకుండా చాలా మందికి మీరు ఎలా కనెక్ట్ అవుతున్నారంటే ఎమోషనల్ గా ఒక మన మనిషి ఈయన ఏదైనా చెప్పుకోవచ్చు.
అవును
జ్యోతిష్యము శాస్త్రం ఇవన్నీ పక్కన పెడితే మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళి చెప్పుకుంటే ధైర్యం వస్తుంది. అంటే మోటివేషన్ లాగా కూడా మీరు మాట్లాడతారు. ప్రతి దాంట్లో మీకు నాలెడ్జ్ ఉంది కాబట్టి జీవితానికి సరిపడా ఏది ఎప్పుడు చెయ్యాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, రిలేషన్స్ ఎలా ఉండాలి, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి చెప్తారు.
అయ్యో
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ జనరేషన్లో మీ సలహాలు, మీ సూచనలు, మీ గైడెన్స్ ప్రతి ఒక్కరికి జీవితంలో ఒకరు ఉండాలి గురువుగారు. అలా అది ఫ్రెండ్ అవనివ్వండి, గురువు అవనివ్వండి, ఫాదరా మదర్ ఎవరో ఒకరు ఖచ్చితంగా ఒక మనిషి ఉండాలి. అది మీరే కావాలి.
పరమేశ్వరుడు దయనా. మన మధ్య ఒక ఆవిడ వచ్చారు,
<laughs> వీటన్నిటితో పాటు మళ్ళీ జ్యోతిష్యం కూడా ఉంది కాబట్టి మీ దగ్గర ఇంకెంతకంటే
ఎవరు వచ్చి ఏదో అడుగుతున్నారు, ఇట్లా ఉంది మా కేసు ఇలా ఉంది అంటే దాంట్లో కొన్ని లాజిక్స్ చెప్పా యాజ్ ఏ లా. మీకు లా ఎలా తెలిసింది అని నాకు తెలియదమ్మా, మామూలుగా ఎవరైనా మాట్లాడుతుంటారు కదా వింటుంటాను, అదే నాలెడ్జ్ నాకన్నా. లేదు గురువు గారు మా లాయర్ కూడా ఈ పాయింట్ చెప్పలేదు మాతో అని చెప్పింది ఆవిడ.
అవును
అంటే నేను అనుకున్నా పరమేశ్వరుడు ఏదో ఆ సమయానికి ఏదో సమయస్ఫూర్తికి ఇస్తుంటాడు కానీ అంటే ఆయన అనుగ్రహం నాయన, పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద ఉంటే చాలు, అన్నీ ఆయనే చూసుకుంటాడు అంతే.
అవును అవును అవును. <laughs> మీరు మాకు కొండంత ధైర్యం కాబట్టి చక్కగా తిరుపతిలో ఉన్న వాళ్ళందరి అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి, ముందుగానే నమోదు చేసుకుని మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు తిరుపతి వాళ్ళందరికీ.
అయ్యో శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
చాలా సంతోషం. నమస్తే.